Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురం జిల్లాకు ఇన్ఛార్జి మంత్రివర్యులు టీజీ భరత్ సార్ రావడం జరిగింది. ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి సింగనమల మండలం వెస్ట్ నరసాపురం ఎంపీటీసీ భర్త ప్రసాద్ నాయక్ పోయి రిజైన్ లెటర్ ఇవ్వడం జరిగింది. అది చాలా పొరపాటు. ప్రసాద్ నాయక్ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ప్రసాద్ నాయక్కి ఆర్థికంగా ఆదుకొని, నాతో పాటు ఇంకా కొంతమంది ఆ పంచాయతీలో ఉన్న లీడర్లు, కార్యకర్తలు పార్టీకి కష్టపడి పనిచేయడం జరిగింది. ప్రసాద్ వాళ్ళ భార్య అంజనమ్మని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా మేమంతా ఆదుకొని మాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు డబ్బులు పెట్టడం జరిగింది. కానీ
నమస్కారం. మీడియా మిత్రులకు మరీ ముఖ్యంగా నమస్కారాలు. సింగనమల MLA బండారు శ్రావణశ్రీ గారు 9 నెలల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ 16 కోట్లు ఈ 6 మండలాలకు 16 కోట్లు అమౌంట్తో ఆల్ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్లు కానీ వేశారు. మళ్ళీ కలెక్టర్ గారు వాళ్ళ చొరవతో మళ్ళీ ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. బీటీ రోడ్లు దగ్గర దగ్గర 6.5 crores works already start చేయించారు. ముఖ్యంగా ఎంపీఆర్ డ్యామ్ దగ్గర నుండి వాటరు ముందుగానే 10 రోజుల ముందు తీసుకొని 20 డేస్ ఎక్స్ట్రా వదిలి పుట్లూరు, బుక్కరాయ సముద్రము, పుట్లూరు, యల్లనూరు మండలాలు చివరి ఆయకట్టు వరకు కూడా తీసుకెళ్లిన ఘనత ఒక బండారు శ్రావణశ్రీ గారికి అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సింగనమల మండలంలో లెదర్ ఫ్యాక్టరీ కోసం ఆమె నిరంతరంగా కృషి చేస్తున్నారు. అది చాలామంది తెలియదు అన్నమాట. ఏ రోజు పోయినా కూడా సచివాలయంలో, సెక్రటరియట్లో కూడా నా మండలము సింగనమల మండలంలో చాలా పేదరికంతో ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి ఎస్సీలకు మనం ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో ఆమె చాలా తాపత్రయపడుతున్నారు. ప్లస్ ఈ మాకు ఏ వర్గ విభేదాలు లేవు, అందరము కలిసికట్టుగానే ఉన్నాము. చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని మేమంతా సరిదిద్దుకుంటాము. మా ఎమ్మెల్యే గారు ఆల్వేస్ 365 days welcome. అందరూ కూడా దిశ కమిటీ కాదు, ఆల్ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కానీ నాయకులు కానీ పెద్ద అందరూ కష్టపడినారు, ఎవరు కష్టపడలేదనే లేదు.
మాటే లేదు. అందరూ కష్టపడినారు. ఎందుకంటే మేము కూడా ఉన్నాం కాబట్టి, మేము కూడా చూశాను కాబట్టి అందరూ ఇప్పటికైనా మించింది లేదు. అందరము కలిసి కట్టుగా పని చేసుకుందాం, ఎమ్మెల్యే గారికి సహకరిద్దాము, అందరం కలిసి పని చేసుకుందామని నా విన్నపము. అధిష్టానానికి కానీ నా విన్నపం ఇదే.
మీరు వాసాపురం స్టోర్ గురించి అడుగుతున్నారు. ఇందాక మా పెద్ద ఆయన చెప్పినాడు, అందరికీ సమన్యాయము చేయలేము, మీకు అందరికీ తెలుసు. సో ఆడ రెండు గ్రూపులు ఉన్న వలన ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఒకరికి స్టోరు, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అకామిడేట్ చేయడం జరిగింది. కావాలంటే మీరు విచారించుకోండి. దాన్ని కూడా మనలో రాజకీయం చేస్తున్నారు.
ఇప్పుడు అధిష్టానం
సమన్యాయం చేసినట్లే కదా మీరు చెప్పండి. ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినాము.
అంటే కక్షపూరితంగా రాజకీయం చేస్తానంటారా?
తల ఎట్లా కక్షపూరికంగా తమ్ముడు?
మీరు అంటున్నారు కదా రాజకీయం చేస్తున్నారు ప్రతి విషయంలో, కక్షపూరితంగా చేస్తున్నారంటారా?
అవును కరెక్ట్. రెండు ఒకరికి కక్షపూరికంగా ఎట్లయితుందో చెప్పు. సమన్యాయం చేసినాము, ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్. మేము కక్షపూరికంగా చేయాలనుకుంటే రెండు ఎమ్మెల్యే గ్రూప్కి ఇచ్చుకుంటే తప్పు. మీరు అది ఒకటి ఆలోచించండి. ఆయన అడిగిండేదేవి ఇచ్చినాము, కావాలంటే అడగండి. నీకు స్టోర్ కావాలా, ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా బాబు అని చెప్పేసి వాళ్ళ అన్న కొడుకో తమ్ముడు కొడుకో భార్గవ్ అని ఉన్నాడు. ఆ పిల్లోడే మాట్లాడి ఎమ్మెల్యే గారు మేడంతో సెటిల్మెంట్ చేసుకొనే పోయినాడు. అక్క నాకు ఇది ఇవ్వండి, మాకు ఇది ఇవ్వండి అని నేను చెప్పేసి. ఇప్పుడు మనం ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు పుట్టినాము, అంత మేల్భూమి అంతా ఒకరికే కావాలంటే ఇస్తారా చెప్పండి? సమన్యాయంగా చేస్తారు కదా. 3 ఎకరాలు ఉంటే సేరు 1.5 ఎకరా, 1.5 ఎకరా నేను అలా చేసింది మా ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు అట్లా ప్రసాద్.
సరే, అధిష్టానం నిన్న మినిస్టర్ని పంపించింది కదా, ఈ సమస్యలు ఉన్నాయని అందరికీ తెలుసు, బహిరంగంగానే తెలుసు. మరి నిన్న కూడా మళ్ళీ గొడవ అయింది. మళ్ళీ
గొడవలు ఏమీ లేదండి. The party Telugu Desam party అతి పెద్ద పార్టీ దక్షిణాది రాష్ట్రంలో, మీకు అందరికీ తెలుసు. సమస్య లేని ఏ పార్టీ ఉంది చెప్పండి? ఈరోజు జగన్కి లేదా? అధికారంలో లేకుండా కానీ వైఎస్ఆర్సీపీలో కుమ్ములాటలు ఉన్నాయి. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరే చెప్పాలా మాకు. ఈ చిన్న చిన్న సమస్యలు అంతే. స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్ అని ఇది మా కుటుంబ సమస్య.
ఓకేనా? ఓకేనా? మీడియా మిత్రులకు నమస్కారం. మీరు నిన్నటి రోజున జరిగిన వాస్తవాలు ఏమిటో మేము చెప్తాము. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఏమంటే ఒకటే, మా ఎమ్మెల్యే గారు ఏ తప్పు చేయలేదు. ఎమ్మెల్యేకు గొడవకు ఎటువంటి సంబంధం లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిస్థితుల వల్ల వాళ్ళు ఏదో అనుకున్నారు, మాట మాటగా సర్దుబాటు అయింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు చూశారు, గ్రామాల్లో కావచ్చు, మీరు కానీ ప్రెస్ వారు వచ్చినప్పుడు సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ఆమె అందుబాటులో ఉండి ప్రతి గంట కాదు నైటు 12 1 గంట వరకు ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తుంది. మరి అదే నిన్నటి రోజున ప్రసాద్ అనే వ్యక్తి ఏదో వాళ్ళ ఊర్లో జరిగిన సంఘటన పైన వచ్చాడు అంతే. ఎమ్మెల్యే గారికి వాళ్ళ అమ్మకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు తీసుకుంటారే స్టోర్లకు ఫీల్డ్ అసిస్టెంట్లకు డబ్బులు? నిరూపించండి. ఎవరో బహిరంగంగా రాండి, తీసుకుంటే వాళ్ళు ప్రెస్ ముందర వచ్చి చెప్పమనండి, వాళ్ళు డబ్బులు తీసుకోరు. ఇంకొకటి, ఎమ్మెల్యే గారి అమ్మను ఎమ్మెల్యే అంటున్నారు, ఆమె ఎటువంటి విధానంలో పట్టించుకోదు. ఆమె మీద అసత్య ఆరోపణలు కొంతమంది చేపిస్తున్నారు. ఎందుకు తీసుకుంటారు అయ్యా డబ్బులు? మీకు తీసుకున్నట్లు రుజువు ఉంటే మేము ప్రెస్ మీట్ ద్వారా మేము బహిరంగంగా మేము మీ ముందర ఏం కావాలో తల వంచుతాం. అదేవిధంగా గ్రామాల్లో కావచ్చు, మరి ఈ రోజు ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గంలో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ రోజు కూడా గ్రామాల్లో తిరిగిన పాపాన లేదు. మరి ఈ రోజు ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి పనిచేస్తుంది. మరి అదేవిధంగా టూ మ్యాన్ కమిటీలు అంటున్నారు. టూ మ్యాన్ కమిటీ మా ఎమ్మెల్యే గారు ఎప్పుడూ వ్యతిరేకించలేదు. టూ మ్యాన్ కమిటీ కాదు, మా తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క నాయకులు పనిచేసినారు కాబట్టి ఈరోజు మా ఎమ్మెల్యే గారు గెలిపించుకున్నాం. మాకు టూ మ్యాన్ కమిటీ ఎటువంటి ఇబ్బంది లేదు. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడన్నా రాని 24 hours into 7 ఎప్పుడైనా వాళ్ళతో కూడా మాట్లాడుతుంది, కలిసి పనిచేస్తుంది. తర్వాత నిన్నటి రోజున ఎంపీటీసీ అదినమ్మక్క గారు ఏదో మన మినిస్టర్ సార్ ముందర చెప్పడం జరిగింది. మేము ఏ రోజు కూడా ఆమె కాలు, మా అక్క కాలు లిఫ్ట్ చేసింది. ఆమె 300 రోజు ఎప్పుడు తలుపులు తెరుచుకొని ఉంటాయి. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చి ఆమె రావచ్చు, ఎవరు మాకు వ్యతిరేకత లేదు. ఒక్కటే చెప్తున్నాము, మా ఎమ్మెల్యే గారు కావచ్చు, వాళ్ళ అమ్మగారు కావచ్చు, ఎటువంటి తప్పుడు ఆరోపణలు చేయలేదు. ఒకవేళ చేసినట్లయితే మీరు నిరూపించుకోండి.
మధ్యలో నిలబడుకోమన్నా కొద్దిగా ఆగండి, ఫోటో తీయద్దండి.